కాకినాడ జిల్లా సామర్లకోటలో వేంచేసి ఉన్న శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద మహాశివరాత్రి సందర్భంగా మాజీ ఎంపీపీ కొండపల్లి కృష్ణమూర్తి, బీజేపీ నాయకులు యాగంటి సోమేశ్వరరావు ఆధ్వర్యంలో పాలు, బిస్కెట్స్, మజ్జిగ పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ 1990వ సంవత్సరం నుండి కూడా ప్రతి సంవత్సరం ఆలయం ముందు మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం సోమేశ్వరరావు మాట్లాడుతూ 2015వ సంవత్సరం నుండి ప్రతి మహాశివరాత్రికి పాలు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఓం నమః శివాయ. ఇలా మహాశివరాత్రి దినం చాణక్య కుమార భీమేశ్వర స్వామి ఆలయం దగ్గర చిన్నపిల్లలకి 1990లో మొదలెట్టేవాడు బాబు. ఇది అప్పటి నుంచి అలాగే చిన్నపిల్లలకి, వృద్ధులకి పాలు పోసి సేవ చేసుకుంటాం. అలాగే ఇలాగే ప్రతి సంవత్సరం ఇలా జరగాలి. భగవంతుడు మాకు ఆ ఓపికనిచ్చి. నా పేరు కొండపల్లి కృష్ణమూర్తి బాబు, వేటపాలెం నాది.
అందరికీ నమస్కారం అండి. సామర్లకోట పంచారామ క్షేత్రం. మా బీజేపీ యువమోర్చా తరఫున 2015 నుంచి బిస్కెట్లు చిన్నపిల్లలకి పంచడం జరుగుతుంది. అలాగే మాతో పాటు పక్కన మజ్జిగ, పాలు, అందరూ కూడా పులిహోర ఎవరికి తోచింది వాళ్ళు ఇలాగా భక్తిభావం చూపిస్తున్నారు. శివరాత్రి కూడా వచ్చే భక్తులకి అసౌకర్యం కలగకుండా ఇక్కడ కార్యక్రమాలు అవన్నీ కూడా పెద్దలు మా వాళ్ళు అందరూ చూసుకుంటున్నారు. ఇక్కడ మాకు వేటపాలెం నుంచి కొండపల్లి కృష్ణమూర్తి గారని మాజీ ఎంపీపీ గారు, ఆయన సపోర్ట్ మాకు 10 సంవత్సరాలు బట్టి కూడా మాతో పాటు కలిపి చేసుకుంటున్నాం.
అందరి సహకారంతో చేస్తున్నాం.
ఈ శివరాత్రి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ సామర్లకోట. నా పేరు సోమేశ్వరరావు అండి. ప్యాకెట్ సోమేశ్వరరావు. ధన్యవాదాలు.